లేత ఎక్సలెంట్. ఏదా చూపించా. బా అద్దిరింది రాక, అద్దిరింది రాక.
కుయ్యంగానే
అల్లం చల్లరతోడు చల్లుకుంటూ పోతారు.
ఏది స్టీమర్ కాపక్క ఈ పక్క?
ఇది సైడ్ వెళ్ళిపోద్ది తినేదానికి. అప్పుడు అప్పుడు స్టీమర్ పోద్ది.
తినేదా మీదకి వెళ్ళిపోద్దా?
లే
ఐదు కిలోలు ఐదు టన్నుల చేపనైనా స్టీమర్ కొట్టుకొని వెళ్ళిపోద్ది. ఈ పొడి పోయిందంటే స్టీమర్ ఆగిపోద్ది.
నిజమేనంటావా?
అంత అంత పవర్ ఇదే.
అవును,
మాడిపోతున్నాయి చూడు.
మాడాల బాగా మాడద్దు మావా, కాల్చేటప్పుడు మాడాల.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈరోజు అయితే మనం గోంగూర అలాగే కోనరాయి పొట్టు అంటారు కదా, చిన్న చిన్న రొయ్యలు ఉంటాయి సముద్రంలోంచి వస్తాయి, చిన్న చిన్న ఎత్తి పెట్టి ఎండబెడతారు కదా, అవి అయితే కొట్టి రెండింటిని rotipachadi అయితే చేయబోతున్నాం. అది మా మామ ఈరోజు స్పెషల్గా చేస్తున్నాడు. ఎవరిని అడిగాడో తెలీదు, ఆయన తిన్నాడో ఎవరినన్ను అడిగినాడో. సామాన్లు మాత్రం దారంతా ఎత్తుక్కుంటూ వచ్చాం. ఒక దగ్గర ఎర్రగడ్డ కొనమన్నాడు, ఒక దగ్గర తెల్లగడ్డ కొనమన్నాడు. అంటే మర్చిపోయి ఆయన తెలీదు, ఎవరు చెప్పారు ఆయనకి ఇది తోడు చేసి తింటే బాగుంటుందని. అదైతే ఇగో దాస్ ఏంది మా నువ్వు చెప్పు, తినున్నా నువ్వు ఎప్పుడన్నా నువ్వు ఎప్పుడన్నా తినున్నా?
ఏంది నేను తినకపోతే నేను చేయకపోతే ఎట చేస్తానని చెప్పినాను.
మదన్న కావాలని అంటాడు, కావాలంటే తినకపోతే సేనానికి ఎట్ట తెలుస్తుంది.
చేతనంది ఏది చేస్తానని చేయను. నా చేతొచ్చు, నేను తిన్నాను కాబట్టి చేస్తున్నాను.
ఇంకా మేమన్నా అయితే ఎప్పుడు తినలా,
సరే చూద్దాం, నేనైతే తిల్లా ఇంతవరకు.
చూద్దాం, ఈరోజు తిను, ఈరోజు తిను.
తింటా. కొత్త కొత్త కూరలన్నీ తీస్తున్నాడు మా మామ.
చూడు,
ఇప్పుడైతే మనం ఈ చికెన్లు ఇవన్నీ ఉండేటివి, కానీ ఇప్పుడు మనం గోంగూర అయితే ఇక్కడే తోటలో ఉంది ఫ్రెష్గా. దాన్ని మేము కొనుక్కొని కూడా వచ్చేసినాం, కాకపోతే ఇక్కడ మన తోటలోనే ఉంది.
ఫ్రెష్గా ఉంది. తాత మన కోసం తీస్తున్నాడు.
ముందు ఫ్రెష్గా అయితే కోసుకుందాం. ఇప్పుడైతే మనం తోటలోకి వెళ్ళిపోయి గోంగూర అయితే కోసుకుందాం. వచ్చింది
మదన్న ఎర్ర గోంగూర తెల్ల గోంగూర
ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర ఇంకా చాలా చాలా రాసి పెట్టినాడు అయ్యా మామ వంటల, దుమ్ము దుమ్ము రాసి పెట్టినాడు.
సేనన్న అన్నీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకో.
ఇదిగో చూడండి ఎట్టుందో. ఇది చాలురా, ఏడ పోతా ఉన్నారా.
ఇది ఎర్ర గోంగూర, ఇది ఇది
ఇదిగో
అది తెల్లది,
ఎర్ర గోంగూర, అది తెల్ల గోంగూర,
ఇది ఎర్రది, ఇదే మనకు కావాల్సిందే, కోసుకోండి.
ఇది ఏమన్నా పెరికేద్దామా?
ఎర్ర గోంగూర పెరికేస్తారు అనుకుంటే, తెల్లదైతే ఆకులు కోసుకుంటారు అవును కదా.
రెండిట్లో ఏదైనా కోసుకుంటారేమన్నా.
ఈడు కూడా మంచి పని చేసినాడు. ఇప్పుడు ఏడదాకా వచ్చిన తర్వాత తలాలు తేలా, గడ్డి తలాలు తేలా, రూమ్ తేలాలు తేలా, ఇంక బయట కూర్చోబెట్టి మమ్మల్ని ఇప్పుడు గంట అయింది మేము వచ్చి, మేము ఏడే కూర్చోన్నాము, మళ్ళీ పోయి తాళాలు ఎత్తుకొచ్చాడు. ఏదా చూపించా. బా అద్దిరింది రాక, అద్దిరింది రాక.
కుయ్యంగానే ప్రాణం పోయింది నా దానికి, పాపం వాడిపోయింది.
కుయ్యంగానే దేనికైనా ప్రాణం పోతలా. ఇప్పుడైతే మనం గోంగూర నీట్గా అయితే ఒలుచుకోవాలి, అంటే కాడల్లోంచి ఓన్లీ ఆకులే తీసుకోవాలన్నమాట.
మొన్న కానంగా ఎంత వేసినారు ఒకటే ఆ రోజు పచ్చి పులుసు.
గోంగూర అయితే మొత్తం ఒలిచేశారు.
మొత్తం అయితే మూడు కట్టలు వచ్చాం. సీనన్న ఈరోజు తినిపోతాం మొత్తం. సీనన్న చేసే టేస్ట్ని బట్టి ఈరోజు తినాల కూరనైతే.
ఇప్పుడైతే ఈ గోంగూర నీట్గా అయితే కడిగేసుకుందాం మనం.
అంటే పెట్టి దాని పక్కన
ఇదే కోనరాయి పొట్టు అంటే
బంగారు మెరిసినట్టు మెరుస్తుందన్నా.
చూడెట్టుందా, చిన్నది, ఏం ఉండదు దీంట్లో, కాకపోతే ఆ స్మెల్ వస్తుంటుంది అనమాట.
దీనైతే
ఎంత కావాలి మా ఇదే?
మనకు ఆకు సరిపడంత తీసుకున్నాం.
ఇందాక ఏదో స్టోరీ చెప్తే దాని గురించే, అదంట స్టేమర్నే ఆపేస్తుందంట.
ఎందుకు సేనన్నా సముద్రంలో ఆపేస్తా
అవును, సముద్రంలో సముద్రంలో ఇది ఒక ఒక సెట్ కదిలిందంటే కొన్ని వందల టన్నులుగా పోద్ది.
ఇదే ఎందుకనే?
పోద్ది సముద్రం మీద పోత పోతుంటుంది పోతుంటుంది.
ఓహో, పడవకి ఎదురు వస్తుంది,
ఇది వచ్చేటప్పుడు స్టీమర్ వచ్చినా కానీ ఆ లైట్ బాక్స్ అర్థం అవుతుంది. బెల్లం చిల్లర తోడు చల్లుకుంటూ పోతారు.
ఏది స్టేమర్ కాపక్క పక్క
ఇది సైడ్ వెళ్ళిపోద్ది తినేదానికి. అప్పుడు అప్పుడు స్టీమర్ పోద్ది.
తినేదా మేతకి వెళ్ళిపోద్దా?
లే
ఐదు కిలోలు ఐదు టన్నుల చేపనైనా స్టీమర్ కొట్టుకొని వెళ్ళిపోద్ది. ఈ పొడి పోయిందంటే స్టీమర్ ఆగిపోద్ది.
ఓ అంత అంత పవర్ ఇదే.
నిజమేనంటావా?
అవును, దాన్ని ఏడేటర్ బారెట్కి అంత మొత్తం ఇది పోయి వందల టన్నులు ఆనిపోద్ది. అట్టే స్టీమర్ తిరగదు,
స్టీమర్ పోయి అనిపోద్దా? నేను పోయి అసలు ఆ బెల్ట్ నాపేస్తుంది.
ఆనిపోద్ది.
అంత డేంజర్ అయితే ఇది.
నేనంటే నేను పోయి చూసిందేం కాదు, పట్టుకోళ్ళు పా మేము చేపలు పోతాం కదా, ఇక్కడ చేపలు పడతారు కదా, ఆడికి మేము చేపలు వేసుకునేదానికి పోతాం.
నీకు కూడా ఎవరో చెప్తే మా చెప్తున్నావు.
వాళ్ళు చెప్తుంటే
ఫ్రెండ్స్ మీలో ఎవరికన్నా ఇది తెలుసుంటే కామెంట్ చేయండి, నిజమా కాదో.
దీన్ని అయితే ఇప్పుడు నీట్గా చెరుక్కున్నాం.
మా మా మామ అయితే ప్రతి వస్తువుకు ఒక కథ చెప్తాడు.
ఇసుక ఉంటుందంట బాగా దీంట్లో.
అంటే ఆయనకి అనుభవాలు ఉంటాయి కదా, బయట తిరుగుతుంటాడు, వాళ్ళు ఎవరన్నా చెప్పింది చెప్తా ఉంటాడు అనమాట.
సరిపోతానా చాలా
ఇది సరిపోద్ది మనకు ఆ గోంగూరలోకి.
సరిపోద్ది,
ఇదైతే మేము కాలు కేజీ తీసుకున్నాం, ఇదైతే మాకు వంద రూపాయలకి ఇచ్చారు.
వంద రూపాయలు కాలు కేజీ వంద రూపాయలు చాలా వచ్చింది. చిన్న చెరిగా ఏంటట.
చెరగతాం. దీంట్లో ఈ గుళ్ళలో ఏ ఉంటాయి పక్కిలు అయ్యారని.
అయ్యారలా
ఇప్పుడైతే మనం సట్టి పెట్టుకుందాం. రెండు కోండ్రాయి పొట్టు అయితే వేసుకుందాం.
వీటిని అయితే నూనెలో నూనె అయితే పోయకుండా ఇలాగైతే వేయించుకోవాలి. అంటే మనం దంచుకుంటాం కదా, అప్పుడైతే ఈజీగా మెదిగిపోతాయి.
చెమ్మ తగలకూడదు.
ఎర్రగా అయితే ఏగిపోయేదాకా వేయించుకోవాలి.
ఇది అదిరిపోతుంది వాసన మాత్రం చాలా బాగుంది.
వాసన అయితే పరిగిస్తూ ఉన్నది. వాసన అయితే అది అది ఏంది ఒక రకమైన స్మెల్ వస్తుంది కోనరాయి పొట్టు వాసన.
కోండ్రాయి పొట్టు అయితే వేగిపోయింది, ఇంక దించేసుకుందాం. కింద పెట్టేసి
ఒక నాయన ఇంకా వేడిగా ఉంటుందిరా, అది ఇట్టటానండ్రా మాడిపోతుంది కింద. తిప్పుతూ ఉండు దాన్ని. వేరే దాంట్లో పోసి మా ప్లేట్ ఎత్తుకో, దాంట్లో పోసిరా. వా ఎట్ట అయిపోయినా చూడు, ఇదిగో
నూనె మెంతులు జీలకర్ర ధనియాలు వేస్తున్నాం కొంచెం.
మాడిపోతుంది ఇది. మనం ఎప్పుడు దీన్ని మార్చేస్తాం
ఉడియాలు తుంచి పెట్టుకున్న ఎండు మిరకాయలు, అదనా ఘాటుగా వస్తుంది వాసన.
అంతలాగే.
చూడేనా ఎండుమిరకాయలా వేయంగానే
ఏమన్నా జలుబు చేయనట్టుంది రావటం.
ఎండుమిరకాయలు అయితే వేగిపోయి ఇంక దించేసుకుందాం.
ఒలిచి కడిగి పెట్టుకున్న గోంగూరని అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. బాగా ఉడకబెట్టుకోవాలి దీన్ని అయితే. వేసానా అంతే కదా.
అంటే ఏమంటే మా మామ అయితే రుబ్బుట్రోలు రెడీ చేసినాడు. రుబ్బుట్రోలు కాదు, ఏంది మామ దాని పేరు, రుబ్బుట్రోలే కదా.
చిన్న రుబ్బుట్రోలు
అది ఇంట్లో సెట్ చేసేది. అది అంటే ఇంట్లో మధ్యలో పెట్టేసుకునేది అప్పుడు పాతకాలంలో.
పంచ కింద.
ఇల్లు మధ్యలోనే ఇల్లు ఉంటుంది కదా, ఇప్పుడు మనకు హాల్ ఉంటుంది కదా, హాల్ మధ్యలోనే కింద గచ్చుకే లోపల సెట్ చేసేసుకునేది ఆ మట్టికే.
ఓ ఆ మట్టికే సెట్ చేసేస్తుంది. అదేదా?
అదే అది, అదిగో అందుకే అది కిందకుండేది.
ఆహా
మా మామ దగ్గర ఎంత పాత సరుకు ఉంటుంది.
అవునా. ఇప్పుడు దాన్ని ఎందుకు రో రోల్ని ఎందుకు పూజ చేస్తున్నారు?
అది దేవుడితో సమానం అంటారు. దాని మీద కూర్చున్న అట్ట కురుపులు వేస్తాయి, ఏదో చెప్పే చిన్నప్పుడు. ఎందుకంటే నేను కూడా ఈ మధ్యనే కదరా పుట్టిందా, నేనేం పాతకాలం ఉండేవరా, నాకెడ తెలుస్తుంది. తెలుసుకోవాలి ఇంకోళ్ళని అడిగి. వాళ్ళని అడిగితే ఏం చెప్తారు మా మామ, ఇప్పుడు మా మామని అడిగామనుకో ఏం చెప్తాడు చెప్పేదా, అది దేవుడు రా అంటాడు అంతే, ఇంకేం చెప్పడు.
దేవుడు ఆ దేవుడు రానే వేస్తాడు.
అడగతాడు చూడు, అడగతాడు చూడు, వస్తాడు వస్తాడు చూడా. ఒక డౌట్, ఆ రోళ్ళకి ఎందుకు బొట్లు పెడతారా?
మొహలు వచ్చింది కదా,
దేవుడితో సమానం.
అన్నీ చేసుకునేది దాంతోనే కదా.
ఓకే, అప్పుడు మనం అవి రుబ్బుకోండి, మళ్ళీ మిక్సీలు బయటికి పెట్టాం కదా మనమా.
ఒకటి పెట్టండి,
పెట్టాల దసరా రోజా?
అయ్యి కాదరా, కాకపోతే ఈ నేచర్లో నే అంటే డైరెక్ట్గా వచ్చినట్టు కదా.
నాకు తెలిసిందైతే మామూలుగా మనం రాళ్ళని ఎక్కువ పూజిస్తాం కదా, అదే ఉంటుంది అంతే కదా.
అవును, అదే ఉంటుంది. ఫ్రెండ్స్ గోంగూర అయితే ఉడకతా ఉంది. ఇక్కడ వచ్చి లోపల మన వాళ్ళు కొనరాయి పొట్టునైతే దంచుతున్నారు.
వేయించుకున్న కోనరాయి పొడిని అయితే ఇప్పుడు మనం దంచుకుందాం మెత్తగా. సేనన్నా నీ కార్యక్రమం స్టార్ట్ చేయి, దంచేయి. మెదిగిపోద్దా? అదన్నా వేయిస్తేనే మెతగుతుంది, ఎందుకని పచ్చిది ఎందుకు మెతకదు?
వేస్తే అది కరకరగా అంటే అది అంతేలే.
ఎంత సేనన్నా?
అది మెత్తగా ఉంటుంది కదా పచ్చిదైతే, ఈ బొరబొర వచ్చేస్తుంది లేకపోతే.
ఓహో, పచ్చిది పచ్చి దాంట్లో అయితే చెమ్మ ఉంటుంది, వేయించుకునేసి దాకా ఎండిపోతుంది.
నా భావాన్ని వ్యక్తపరచలేకపోయాను. ఎదిపిందయా.
ఊరే ఎంతలేక మెదిపిందినా పొడా?
ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అయితే దీంట్లో వేసేసి దంపించుకుందాం. మెంతులా? ఆ మెంతులు కూడా అంట. అవి నేను దోస్తలే మామ, నువ్వు దంచు వాటంగా.
దంచేసానన్నా.
ఇటు పెడతా కదా, దంచు, ఇప్పుడు దంచు. ఫ్రెండ్స్ ఇదే ఇప్పుడు మనం కోనరాయి పొట్టు, ఇదేంత రొయ్యల మిరపడు అంటాం కదా, ఇంతే అయిపోయింది.
ఏ
ఇప్పుడు ఇట్టు వదిలేస్తే రొయ్యల మిరపడు అనమాట. ఇప్పుడు మనం గోంగూర కూడా వేస్తే రొయ్యల పచ్చడి అయిపోతుంది.
ఇందా
కల్లుప్పు వేసేసుకుందాం.
దంచు మెత్తగా,
దంచేది నేనా, నీకేమన్నా ఇబ్బందిగా ఉంటే చెప్పు, నేను వస్తా.
ఏం ఇబ్బంది లేదు. సేనన్న తిప్పు ఒకసారి దాన్ని.
తిప్పకూడదు, కళ్ళలో పడుతుంది. ఇప్పుడు తిరగదు. బా వాసన వస్తుందిరా, ఇప్పుడు వస్తుంది వాసన.
ఇప్పుడు చెప్పు మందలా నెయ్యి వేసుకుని తింటే ఎట్లుంటుందా?
రొయ్యల మిరపలు నెయ్యి వేసుకుని తింటారా?
వేసుకోవచ్చు,
ఎందుకు వేసుకోకూడదా?
వేసుకోవచ్చులే మామూలుగా, ఎప్పుడన్నా తిన్నవా?
వేసుకుని వేసుకున్నాను
మా మామ అయితే పాతకాలం వంటలన్నీ కనుక్కొని వస్తున్నాడు. అంటే ఇంతకుముందు వాళ్ళు చేసుకుని తినేటివన్నీ ఇప్పుడు అందరూ తీస్తారు, కాకపోతే ఇలాంటి తీయాలని చూస్తున్నాం మేము వీడియోలు. మీరైతే ఒకరంతా ఎండాకాలం చాలా కష్టంగా ఉంది, లైక్ చేసారో లేదో చూసుకోండి, ఒకరంతా లైక్ మాత్రం చేయండి.
సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ మీకు నచ్చితే చేసుకోండి, లైక్ మాత్రం నచ్చకపోయినా లైక్ కొట్టేసింది. మా ఏది రొయ్యలేయా? రొయ్యలు మిరపడి కనిపించలేదా? ఉట్టి మిరప ఏదో కనిపిస్తున్నాయా?
కలిసిపోయింది,
కలిసిపోయిందా? రొయ్యలు తక్కువైనాయా? సరిపోతాయా?
సరిపోతుంది.
సరిపోతాయిలేనా, మనకెంత కావాలా?
ఆగు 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 ఆగు, కొర్రం తిన్నాం.
కారం ఎక్కువ ఉంటుంది.
బాగుంది. నువ్వు చెప్పిన నెయ్యిగానే వేసుకుంటే
అదిరిపోద్దా?
వెళ్తా ఉంటుంది. ఇదంతా మెదిగిపోయింది, ఇప్పుడైతే పక్క తీసి పెట్టేసుకుందాం.
కమ్మగా ఉందా మిరపడ. దీన్ని కానీ ఇప్పుడు
ఇందా దీని నిండా వేసాం కదా గోంగూర అయితే, గోంగూర అంటారు, మేమైతే గోగాకు అంటాం. కొత్తగా ఉంటుంది పేరు మీకు. ఇప్పుడు చూడండి ఎట్ అయిపోయింది.
చిన్న దీన్ని ఏమంటారా? మూకుడా
రే అది అటుకురా, అది సట్టురా,
కాదునా, ఇది మూటి మూకుడు.
జల్లు మూకుడు,
ఇది ఇది అటిక కాదు,
అటుకంటారా దాన్ని? అట్ అది కూడా అటుకంటారు.
మూకుడు
మూకుడ.
మూకుడు. ఓకే
ఇప్పుడైతే గోంగూర అయితే ఉడికిపోయింది, మూకుడులో తీసుకుందాం. నీళ్ళన్నీ కిందకు వంగిపోతాయి ఇప్పుడైతే.
బాగుంది గోంగూర చట్నీ. దీన్ని దాన్ని ఇప్పుడు కలిపి వేడి వేడి అన్నం వండి,
ఎండి చేప కాల్చి
మళ్ళీ ఎండు చేపలు కూడా కావాలయ్యా మనం నిప్పు మీద ఉందా.
ఉడకబెట్టుకున్న గోంగూరని అయితే దంచుకుందాం ఇప్పుడైతే మెత్తగా.
అది ఎట్టా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఊరికే మెదిగిపోద్ది.
అందుకని మెత్తగా ఉంది. ఇందాక దంచుకున్న కోనరాయి పొట్టు పొడి, ఎండుమిరకాయల పొడిని అయితే వేసుకుందాం.
మన గోంగూర ఎండు రొయ్యలు చే కోనరాయి పొట్టు పచ్చడి ఎట్టుంటుందో మా రెసిపీ ఈరోజు. మీరు ఎవరన్నా తినుంటే కామెంట్ అయితే చేయండి.
మర్చిపోకండి కామెంట్, ఇది టేస్ట్ ఎలా ఉందో కూడా ఒకసారి చెప్పండి. తరిగి పెట్టుకున్న తెల్లగడ్డలు ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం.
ఇప్పుడు అసలు సిసలైన టేస్ట్ మారేది ఎర్రగడ్డల్లో.
గోంగూర పచ్చడికి ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకోవాలి కదా
అవును,
మామ. ఇది రెండు రోజులైనా ఉంటుందా పోతుందా? ఎర్రగడ్డలు వేసులా?
ఏడిపోద్దా అదేం కాదు, కలిసిపిల్ల.
ఏం రెండు రోజులు ఉంటుంది.
సరేలే, పులుపు కదా గోంగూర అందుకని.
పచ్చడి రెడీ అయిపోయింది సేనా, ఓకేనా? ఇంకా అన్నంలో వేసుకొని పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే తీసేసుకుందాం. అబ్బా ఫ్రెండ్స్, ఈ పచ్చడి తీసేసిన తర్వాత ఆ పచ్చడి ఆ రోల్లో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీరు ఎవరన్నా తినుంటే కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంటుందో.
గోంగూర కోనరాయి పట్టు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా మామ దాంట్లో కాంబినేషన్ వచ్చేసి ఎండి చేప కాల్చుకుంటున్నాడు.
సేనన్నా, ఈ చేప పేరేం పేరా?
టెంకాయ పార,
టెంకాయ పార.
ఇది టెంకాయ పారది,
ఇదే
సుక్క,
తాలిబొట్టు సుక్కలు.
తాలిబొట్టు చుక్కలండి. వీటినైతే
తాలిబొట్టు చుక్కలని ఎందుకు వచ్చింది? ఒరే అయ్యే కదా పాంప్లెట్లు అంటే పెద్దవి మనం వేయించడానికి కొంటుంటారు చూడు, అట్టే ఉండయా?
అవి కాదు, అవి వేరు, అవి రూపుచంద్ర.
అట్టే ఉన్నాయి.
రూప్చంద్రులాగా ఇంకోటి ఉంటాయి మామ సముద్రంలో, ఇదే విధంగా ఉంటాయి.
సముద్రం రూపుచంద్రులు కూడా ఇదే విధంగా ఉంది. ఇప్పుడైతే నెట్టి కాల్చేద్దాం. ఎండి చేప కాలిస్తే వాసన పది ఇళ్ళకు కొడుతుందంట. సరేనా? అవునా కదా?
చూడు ఇప్పుడు అట్ట పోయి చూడు, ఆ కైలో పోయి చూడు, ఆడ కొడుతుంది.
ఆడు కొడుతుందా? సరేనా? మాడిపోతున్నాయి చూడు.
మాడాల బాగా మాడదు మామ, కాల్చేటప్పుడు మాడాల. సరిగే బాగా వాసన చూడు నాయన. ఇంతకుముందు ఇదే విధంగా కాల్చేది అందరూ, ఇప్పుడు ఊరు కాల్చుకొని తింటాం లేదు, అందరూ వేయించుకొని తింటున్నారు.
అవును, అదే విధంగా
కానీ ఇంతకుముందు కాల్చుకొని తినేది ఎక్కువ. అంటే ఇప్పుడు పొయ్యిలు మంట ఇట్లే కదా, గ్యాసులు కదా.
గ్యాస్లో గ్రే.
అయ్యా నాకు ఆ టెంకాయ పార ఒకరంత తీయండి, నాకు ఈ తాలిబొట్లు గీలుబొట్లు వద్దుగానే
ఆహాహా, లేదు లేదు, తా తాళిబొట్టు నువ్వు తినేమదన్నా, పెళ్ళి కాలేదు కాబట్టి నేను టెంకాయ పార తింటానా.
నాకేమొద్దాయి తాలిబొట్టు కానీ చుక్కలు కలిపినాయి మామయ్య. తీసి అయితే మాడిపోతాయి. అయ్యాం లేవు అసలు దాంట్లో, బెండ్లు లాగా ఉన్నాయి. అటు కొడితే క్లీన్ అయిపోతాయా?
క్లీన్గా అయిపోతాయి.
బొచ్చురాలు పాత్రలు కనిపిస్తలా?
బొచ్చు రాలిపోతలా
ఓకే, అది బాగుంది కండ.
అది లావు చేప, కాలాలు బాగా. అది
కాలాల కండల లోపల కండ, ఆ కండంతా ఉడికితే ఇంకైతే ఫ్రెష్గా అరిటాకు కోసుకొచ్చుకున్నాం.
ఇప్పుడైతే వండుకున్నాం అన్నాన్ని వేడివేడిగా.
వేసేసానన్నా, ఆకలి పడుతుందా? వా, వేడి వేడిగా ఉంది అన్నం. వా, ఇంకొంచెం వేసానన్నా సరిపోతుంది మనక. సర్లే, నంచుకోవడానికి ఎర్రగడ్డలు అయితే పెట్టుకుందాం. మదన్న, మాకు ఇష్టమైన ఎండి చేపలు ఇచ్చేసి, ఎండి చేపలు టెంకాయ పార తాలిబుట్ల, టెంకాయ పార తాలిబుట్లు అయితే ఇప్పుడు పెట్టుకుందాం. కొంచెం గోంగూర అట్ట ఎత్తుకొని సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఎర్రగడ్డ కాంబినేషన్ ఇంకా బాగుంది. నెక్స్ట్ మనం టెంకాయ పార ట్రై చేద్దాం.
ఏ పచ్చళ్ళకైనా ఎర్రగడ్డ బాగుంటుంది.
బాగుంది ఎర్రగడ్డ.
ఇంకా మామ గమ్మని తినేస్తానే ఉన్నాడా, ఏం చెప్పట్లేదా? ఎట్టుంది మామ? ఏందిరా ఆస్వాదిస్తున్నాడు ఆయన,
ఉందో ఎండి చేప ట్రై చేస్తాగా చెప్తాడా.
ఆస్వాదిస్తున్నాడు ఆయన టేస్ట్ చెప్పటం.
టెంకాయ పార ఎండి చేపనైతే ట్రై చేద్దాం.
ఇప్పుడు చూడు,
చేప మొత్తం తినేనాడు అయ్యో.
ఇప్పుడు అదిరింది.
వేడి వేడి అన్నంలోకి ఈ కోనరాయి పొట్టు రొయ్యలు, ఆ ఎండి వేయించిన ఎండి మిరపకాయలతో కొట్టిన పచ్చడి అయితే కాల్చుకున్న చేప చాలా బాగుంది.
కాల్చుకున్న చేప,
ఏమో మదన్న వెనకున్నాడు, కొత్త కూర ట్రై చేయకూడదు అని అనుకున్నా ఏమోదన్న, అందుకేనా.
చికెన్లు మటన్లు చాలా
బాగుంది ఫ్రెండ్స్ కూర అయితే. ఎంత
ఎంతైనా తినేచ్చు మావా గోంగూర పచ్చడి.
ఎంతైనా తిని
ఎంతైనా తినిచ్చి అన్నం సరిపోదు మాకు, దబర్లో ఉండే అన్నం కూడా కావాలా. ఈ చేప కండ మాత్రం ఉప్పగా, మేము అసలు మేమైతే ఉప్పు ఇలా కారం ఇలా ఏం వేయలేదు దీంట్లో, చాలా బాగుంది. సముద్రం చేపలు ఉప్పు వేయలేదు సరేనా.
ఆల్రెడీ ఉప్పు చేపలే కదయ్యా.
చేప అది
కూర అయితే దండి దండిగా కలుపుకున్నా కూడా బా పుల్లగా ఎర్రగడ్డ మాత్రం చాలా బాగుంది కూరలోకి.
మా మామ ఏ ఊరితో సంబంధం లే, ఆయన పాటికైంది వేస్తా ఉన్నాడు వాటంగా.
తిన్నా చూద్దాం పర్వాలే.
అబ్బా కమ్మగా ఉంది ఈరోజు మాత్రం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజు అయితే కోనరాయి పట్టు gongura rotipachadi అయితే చేసాము. ఇంటికా నుంచే ఆ rotipachadi చేయాలనేసి ఇంటికా నుంచే మేము అదైతే తెచ్చాము మా మామ వాళ్ళది. అంటే వాళ్ళ పాతింట్లో ఉండింది అది, దాన్ని అయితే ఎత్తుకొచ్చి చేసామన్నమాట. మా మామ అయితే అర్ధ సేరు బియ్యం ఆపకుండా తిన్నాడు గోంగూరతో అయితే. ఏమో
చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా.
తిన్నా తిన్నా.
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా ఉంది. అంటే రెండు టేస్ట్లు కలిసాయి, గోంగూర ఎండు రొయ్యలు టేస్ట్ అయితే కలిసాయి అనమాట. ఒకరంతా డిఫరెన్స్ ఉంది. నేను కూడా తిన్నా, బాగానే ఉండింది. ఆ ఎండు చేప కూడా కాంబినేషన్ అనేది అదిరిపోయింది అనమాట. ఇలాంటి వీడియోలు అయితే మేము ఒకరంతా అందరినీ అడిగి, పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే అడిగి తెలుసుకుంటా చేస్తున్నాం. మాకైతే తెలియదు కదా అప్పుడు ఏముంటాయో. మీరు ఒక లైక్ ఇస్తే చాలు మాకు. అలాగే మీకు బాగా నచ్చుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
కాదు షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.